అందరికీ నమస్కారం. ముందుగా మొట్టమొదటిగా ఇక్కడ అమ్మవారికి జొన్నవాడ కామాక్షమ్మ అమ్మవారికి ఆషాఢ మాస సారె ఈ సంవత్సరం నుంచే ఎండోమెంట్ మినిస్టర్ గారు రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో అదేవిధంగా కొత్తగా ఇక్కడ మొదలు పెట్టాము. ఈ కార్యక్రమం ఈ సంవత్సరం మొదట ఆషాఢ మాసం మొదట్లోనే మొదలు పెట్టాలనుకున్నాం, కానీ మీకు అందరికీ తెలుసు కొన్ని అవాంతనీయ సంఘటనల వల్ల ఇవన్నీ చూసుకునే లోపల లేట్ అయింది. ఆఖరా మూడు రోజులున్న చేసి వచ్చే సంవత్సరం నుంచి ఆషాఢ మాసం మొత్తం నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చే భక్తులకు అందరికీ మేము మెసేజ్ పంపించి ఈ ఆషాఢ మాసం సారే ఇప్పుడు జొన్నవాడలో జరుగుతు కనకదుర్గమ్మ దగ్గర చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ మనం ప్రవేశపెట్టబోతున్నాం అమ్మవారికి ఇలవేల పైన కామాక్షమ్మ అందరికీ ఆశీస్సులు ఇవ్వాలని ఆషాఢ మాసంలో సార మొదలు పెట్టాము. సో ఇది తప్పకుండా మేము వచ్చే సంవత్సరం నుంచి కంటిన్యూ చేస్తాం. ఆషాఢ మాసం అంతా ఉంటుంది. భక్తులకు అందరికీ ముందుగానే దీని గురించి తెలుపబోతున్నాం. ఈ రోజు ఇది రెండో రోజు, నిన్ననే మొదలు పెట్టాము రెండో రోజు కాబట్టి నేను కూడా వచ్చి మహిళలు అందరం కలిసి ఆషాఢ మాస సారె అమ్మవారికి సమర్పించుకున్నాము. అమ్మవారి దీవెనలు అనుగ్రహం తీసుకున్నాము.